అయినందుకు కౌన్సిల్ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే గత 5 సంవత్సరాలుగా ఈ మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి చెందనందుకు ఆవేదన చెంది ఈరోజు మూకుమ్మడిగా మరి తెలుగుదేశం పార్టీకి వచ్చి మద్దతు ప్రకటించిన సభ్యుల్ని కూడా అభినందిస్తూ, మదార్ సాహెబ్ గారు, అలాగే నరసింహారావు గారు, అలాగే సహకరించిన యూసుఫ్ గారు, మిగతా మరి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. వారందరి ఆకాంక్షలు, మాచర్ల ప్రజల ఆకాంక్షలు అన్నిటి మేర పనిచేస్తూ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ, సుందరీకరిస్తూ, మెరుగైన పారిశుధ్యాన్ని, రోడ్లని, వాటర్ స్కీమ్స్ని అన్నిటినీ కూడా మరి ప్రజలకి అందిస్తూ మంచి కౌన్సిల్గా, మంచి పరిపాలనగా, మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మదార్ సాహిబ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, పెద్ద ఆయన ఆధ్వర్యంలో మంచి జరగాలని చెప్పేసి ఆకాంక్షించే వ్యక్తి, ఆయన కోరిక నెరవేరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you.